గత 18 సంవత్సరాలుగా కోటనందూరు గ్రామంలో శ్రీ షిరిడి సాయిబాబా నవరాత్రులు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి వారం పూజలు మరియు సేవలతో ఘనంగా జరుపుకుంటున్నారు. కీర్తిశేషులు దాడి బాబులు బాబావారి నవరాత్రుల నిర్వహణలో పూర్వపు పూజా కార్యక్రమాలు జరుగుతుండగా, ప్రతిరోజు ప్రత్యేక పూజలతో పాటు నవరాత్రి పర్వదినాలను పురస్కరించి అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. ఈ వేడుకకు మండల అధ్యక్షులు లగుడు శ్రీనివాస్, కోఆపరేటివ్ బ్యాంక్ మాజీ చైర్మన్ గొర్లి రామచంద్రరావు, వైసీపీ నాయకులు లాలం బాబ్జీ, సుర్లరాజు, ఉల్లూరి కనకదుర్గ శ్రీను, దాడి వెంకటరమణ, బొడ్డేటి స్వామి, ఆళ్ల గంగాధర్, కమిటీ సభ్యులు, తుని నియోజకవర్గ వాణిజ్య విభాగ అధ్యక్షులు వెలగ వెంకటేశ్వర కృష్ణజీ, సర్పంచ్ G Sivalakshmi, Dorababu, vice MPP K Ramanamma Krishna ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అధిక సంఖ్యలో భక్తులు కూడా ఈ కార్యక్రమంలో హాజరై బాబావారి ఆశీర్వాదాలు పొందారు.
ఈ అన్న సమాధాన కార్యక్రమం జరుగుతుంది. అదే కాక ఇది ఒక ఆనవాయితీగా జరుగుతుంది. ఆయన అనంతరం ఈ కోటనందూరు గ్రామంలో గ్రామ పెద్ద సహకారంతో మా ఈ ఆలయ కమిటీ ద్వారా ఈ గుడిలోని నవరాత్రి పూజ జరిపించి
ప్రతి సంవత్సరం భారీ అన్న సంతర్పణ చేస్తున్నారు. ఇది ప్రతి సంవత్సరం ఇలాగే జరిగి ముందు ముందు కూడా ఎంత అంతం భారీగా జరిగి ఈ నవరాత్రులు జరగాలని కోరుకుంటూ, మరియు గ్రామ ప్రజలందరూ సహాయ సహకారాలతో ఈ అన్నదానం చేస్తున్నారు. ఈ
గ్రామ ప్రజలకి, గ్రామ పెద్దలకి, పార్టీ నాయకులకి నా నమస్కారాలు. మా అన్నయ్య గారు 2003లో గుడిని స్థాపించారు. అప్పటి నుంచి కూడా కంటిన్యూగా
ఆయన ఆశయాల మేరకే మేము ఈ యొక్క సాయినాథుడి అన్న సంతర్పణ అవనివ్వండి, నవరాత్రులు 9 రోజులు కూడా ఎంతో గ్రాండ్గా జరపడం చేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి
అందరికీ కూడా కోటనందూరు గ్రామ ప్రజానికానికి అందరికీ కూడా నమస్కారాలు. క్రీస్తు శేషులు శ్రీ దాడి బాబులు గారు ఆశ సాధనతో శ్రీ షిరిడి సాయినాథుని ఆలయము నిర్మించడం జరిగింది. అయినా ఉన్నంతకాలం
అందరూ పొద్దున్న అట్టి 200 రూపాయలు ఎవరైనా ఇస్తారండి.